పొల్యూషన్ అంద ఎవర్రా? పొల్యూషన్ అంద ఎవరు అసలు? నీ గుడ్డు మంత్రి గాడే కదరా పొల్యూషన్ అని చెప్పి మాట్లాడిచ్చింది. నీ ఛానల్లో కదరా నువ్వు మాట్లాడిచ్చింది. నిన్న నువ్వు మాట్లాడిచ్చినా నువ్వు పెట్టుకున్న సపరేట్ గా పెట్టుకున్న ఒక విలేకరి లేడీస్ అడుగుతుంది, పొల్యూషన్ అంటున్నారు కదండి, అది అంటున్నారు కదండి, అంటే ఎవరమ్మా అంది? వాళ్ళ అన్నవాళ్ళ వాళ్ళకి బుద్ధి లేదు అని చెప్పి మాట్లాడుతున్నావు. అనిపించిన వాడికి నీకు సిగ్గు శరం లేదు, అన్నోడికి వాడికి బుద్ధి లేదు. ఇవాళ ఇప్పుడు వాడేం గడ్డి పెంట తింటున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు అన్న మాటలకి, నువ్వు ఇవాళ నిన్న నువ్వు మాట్లాడిన మాటలకి, అది 15 రోజులు నుంచి వాళ్ళు మాట్లాడిన మాటలు ఎవడైతే మాట్లాడిన ఎదవలంతా పెంట తింటున్నారా ఈ రోజు రాష్ట్రంలో? గూగుల్ సెంటర్ గురించి మాట్లాడిన వాళ్ళు. మరి నువ్వు ఈ రోజు ఇవాళ నువ్వు వచ్చి గూగుల్ సెంటర్ నా వల్ల వచ్చింది అది ఇది అని చెప్పని మాట్లాడుతూ ఉండవు. ఇక కొంతమంది పోరంబోకులు మాట్లాడుతూ ఉండరు. అబ్బా కొడుకులు ఇద్దరంట విదేశాల్లో ఉన్నారంట. విదేశాల్లో ఏమన్నా వాళ్ళ భార్యలు తీసుకుని వెళ్ళారా, లేకపోతే వాళ్ళ పిల్లలు తీసుకుని వెళ్ళి టూర్లు తిరుగుతున్నారా? బాకీ నా కొడుకులారా, ఏం మాట్లాడుతున్నారా మీరు? సిగ్గు శరం లేదురా, ఒక అబ్బాయికి పుట్టిన నా కొడుకులారా మీరు అసలు? వాళ్ళు ఈ రాష్ట్రంలో మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు రెయ్యింబోకులు అక్కడ తిరిగి రోజుకు 18 గంటలు అక్కడ ఉండా ఎవరైతే లోకల్ పెట్టుబడిదారులతో మాట్లాడతా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఇద్దరు కష్టపడతా ఉంటే, ముఖ్యమంత్రిగా ఉంటే పరదాలు కట్టుకుని తిరిగిన ఎదవై పారంబొక్కి నువ్వు.